Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఈరోజు మీరు ఆంధ్రజ్యోతి పేపర్ని ఒకసారి మీరు చూడండి. అందులో విద్యాశాఖలో అవినీతి దందా చాలా స్పష్టంగా ఉంది. ఎందుకంటే అనుమానాలు అనేది సహజంగా చాలా వరకు ఇంకా పెరిగిపోతూ ఉన్నాయి ఇప్పుడు. అది ఈ మెగా డిఎస్సినా, ఇంతకుముందు జరిగినటువంటి టీచర్ ఎయిడెడ్ పోస్టులకు, సో ఎయిడెడ్ పోస్టులకు సంబంధించి ఉమ్మడి కృష్ణా జిల్లాలో మీరు చూడండి, ఇక్కడ బిషప్ అజరయ్య అనుకుంటా, అజరయ్య ఉన్నటువంటి ఆ ఎయిడెడ్ స్కూల్లోనూ ఐదు పోస్టులు, ఒక పోస్ట్ వచ్చేప్పటికి పది లక్షల చొప్పున. చాలా స్టోరీ అంతా ఉంది, ఇది నేను మీకు చెప్పడం కాదు. ఓకే, ఎయిడెడ్ పోస్టులకి ఎలా జరిగినాయి, ఒకవేళ డిఎస్సి కూడా ఏదైనా జరిగిందా, డిఎస్సి కూడా అభ్యర్థులు అంటే కొంతమంది ఈ మనకున్నటువంటి ప్రస్తుతం కర్నూలు జిల్లాలో కర్నూలు జిల్లాలో కూడా ఉన్న ప్రశ్న ఏంటి, అభ్యర్థులు అప్లై చేసిన అభ్యర్థుల కంటే కానీ ఇక్కడ మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి క్యాస్ట్ వైజ్గా అభ్యర్థులు కూడా ఎక్కువగా ఉన్నారు. సో పలు అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయని అభ్యర్థులు అయితే కనుక వాపోతున్నారు, ఆరోపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే. అంటే ఒకవైపున ఎయిడెడ్ స్కూల్లో వచ్చినాయి కాబట్టి ఒకవేళ మెగా డిఎస్సిలో ఏమైనా వచ్చినాయా లేదా అంటే ఒకదాన్ని బట్టి ఒకటి లింక్ చేసుకుని చూసుకుంటే చాలా అనుమానాలు అనేవి బలపడుతున్నటువంటి పరిస్థితి. అలాగే ఇక్కడ చూడండి, నిన్న మనకి జనవరిలో డిఎస్సి ఉంటుందని, మార్చిలో పరీక్షలు నిర్వహిస్తామని, కొత్త విద్యా సంవత్సరం వచ్చే సమయానికి స్పెషల్ డిఎస్సి అంటే డిఎస్సి నోటిఫికేషన్ పూర్తి చేసి వారికి అపాయింట్మెంట్లు ఇస్తామని మంత్రివర్యులు నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. దయచేసి వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మీకు చాలా క్లారిటీ వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, మీకు ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది నా వాట్సాప్ నంబర్ అండి, ఓకేనా? సో వాట్సాప్ నంబర్కి మీరు మెసేజ్ పెట్టండి దయచేసి. నేను నిజంగా సిన్సియర్గానే నేను ప్రిపేర్ అవుతాను, హార్డ్ వర్క్ చేస్తాను, ఖచ్చితంగా నేను ఈ టెట్లో మంచి మార్కులు సంపాదించుకోవాలి, డిఎస్సిలో జాబ్ సంపాదించాలి అన్నటువంటి వాళ్ళు అయితేనే మీరు పెట్టండి. ఎందుకు చెబుతున్నానంటే ఈ విషయం కూడా. సో ప్రస్తుతం నారా లోకేష్ గారు చెప్పింది ఏంటి, ఈ నవంబర్లో టెట్ నిర్వహణ, నవంబర్ చివరి నాటికి టెట్ నిర్వహణ అన్నారు. కానీ నోటిఫికేషన్ గురించి చెప్పలేదు. ఇంచుమించుగా నలభై రోజుల్లో పూర్తి చేస్తామన్నారు. ఇప్పుడు అభ్యర్థులు అందరూ మళ్ళీ ఏమంటారు తెలుసా, చూడండి మీరు ఆలోచన చేయండి. మళ్ళీ అభ్యర్థులు మీరు టెట్ నోటిఫికేషన్ అన్నారు కానీ మొన్నే చెప్పారు, సిలబస్ కూడా చెప్పలేదు, కొత్త సిలబస్ ఇస్తారా, ఇది లేదు గత సిలబస్ని ఫాలో అవుతారా. రెండు, ఈ యొక్క నవంబర్లో టెట్ నవంబర్లో ప్రిపేర్ అవ్వండి అన్నారు కానీ మరి ఇంత తక్కువ టైంలో ఇస్తే కనుక ఇది సాధ్యమయ్యేదే అని చాలామంది అభ్యర్థులు అయితే మళ్ళీ మొదటికి వస్తారు.
నేను ఈ విషయం చెప్పా. పోనీ కోచింగ్ సెంటర్స్లో మీరు వెళ్తున్న ఏ కోచింగ్ సెంటర్లో అయినా నలభై నలభై ఐదు రోజులకి వాళ్ళు టెట్టనే ఉన్నటువంటి అన్ని సబ్జెక్టులు కంప్లీట్ చేస్తారని నీకు నమ్మకం ఉందా? ఒకటి ఆలోచించండి. రెండు, నువ్వు చదువుతావా? ఉదయం నుంచి రోబోలాగా కూర్చుని పదిహేను గంటలు ఇరవై గంటలు కూర్చుంటే నువ్వు ఎప్పుడు ప్రాక్టీస్ చేస్తావు కదా? ఇది ఆలోచన చెయ్యండి ఒక్కసారి. కాబట్టి నేనైతే కనుక ఒకటి చెప్తున్నా, నేను క్లాసులు కాదండి ప్రాక్టీసులు మాత్రమే పెడుతున్నా. రోజుకి మూడు నుంచి నాలుగు మార్కులు సంపాదించుకునేటువంటి విధానంలో, సో తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలోను హిందీ వాళ్ళకి హిందీలో చక్క ప్రాక్టీస్ అయితే కనుక నేను పెడుతున్నాను. సో నాకు ప్రాక్టీస్ కావాలి సార్, అల్టిమేట్గా డిఎస్సి జాబ్ వచ్చే వరకు కూడా నేను మీకు ప్రాక్టీస్ అనేది ఇస్తున్నా. సో ఇప్పుడు ఈ టెట్ పరిస్థితి ఎలా ఉందంటే, మనకి నవంబర్లో నిజంగా కండక్ట్ చేస్తారా, డిసెంబరు మీకు ఈ అక్టోబర్, ఈరోజు అక్టోబర్ పదవ తారీఖు అండి, అదే అక్టోబరు సారీ తొమ్మిదవ తారీఖు, సారీ పదవ తారీఖే, ఈ అక్టోబర్ పదవ తారీఖు అయ్యుండి అక్టోబర్ పదవ తారీఖు అయ్యుండి మనకి ఇంకొక నాలుగైదు రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చారనుకోండి. నోటిఫికేషన్ ఇస్తే టెట్ మరి నవంబర్ చివరి నాటికి లేదా డిసెంబర్ నాటికి కండక్ట్ చేసే అవకాశం ఉంది వాళ్ళు అన్నట్టుగా. లేదనుకోండి, మీకు నాలుగైదు రోజులు ఇవ్వకపోతే టెట్ నోటిఫికేషన్ నవంబర్ ఇస్తే, టెట్టే నవంబర్ ఇస్తే మీరు చూసుకోండి, ఎగ్జామ్ ఏమిని డిసెంబర్లో పెట్టే అవకాశం ఉండదు. అదేనా? ఎందుకంటే మనకి స్థానిక ఎన్నికలు కూడా జనవరి ఫిబ్రవరిలో ఉన్నాయి. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టి నేను కొన్ని రోజుల నుంచి కూడా ఇదే విషయాన్ని చెప్తున్నా, కొన్ని రోజుల నుంచి ఇదే విషయాన్ని చెప్తున్నా. సో రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు అయితే కనుక మీకు అర్థమైపోద్ది. అలాగే గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళని ఎప్పటికప్పుడు కూడా నేను అలర్ట్ చేస్తూ ఉన్నాను, చదివిస్తున్నాను, దయచేసి జాగ్రత్తగా ఉండండి అని నేను వాళ్ళని హెచ్చరిస్తూ చెబుతూ ఉన్నాను. అదే రోజుకి మూడు నాలుగు మార్కులు తెచ్చుకునేది. సో మరి ఎంత ఫాస్ట్గా ఇంత వేగంగా ఎందుకు మాట్లాడారు అంటే, ఈరోజు అయితే కనుక డిఎస్సికి సంబంధించి పోస్ట్ ప్రిఫరెన్స్ కేసు ఉందండి, తెలుసా మీకు? చాలామందికి తెలియదు. ఇక నార్మలైజేషన్ కేసు కూడా ఇక దగ్గరకు వచ్చేసింది. ఇక ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక అభ్యర్థులందరూ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళారు. చూశారు కదా మీరు, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళేటప్పటికి మొత్తం కథ అంతా అడ్డం తిరిగిపోయింది. ఇప్పటికిప్పుడు ఈ నోటిఫికేషన్ల గురించి వాటి గురించి చెప్తే కనుక అభ్యర్థులందరూ ఏమవుతారు, ఇటు తిరుగుతారు, అటు ఉన్న వాళ్ళందరూ కూడా ఇటు తిరుగుతారు. కాబట్టి ఏం చేస్తున్నారంటే ఈ విషయాన్ని గురించి వారు ప్రస్తావన తీసుకొస్తున్నారు. దయచేసి గుర్తుపెట్టుకోండి. సో అభ్యర్థులు చదువుతున్నటువంటి వాళ్ళు చదవండి, సమస్యల్లో ఉండి కోర్టుకు వెళ్తున్నటువంటి వాళ్ళు మీ సమస్యను తీరేటట్టుగా మీరైతే కనుక మీ ప్రయత్నాలు మీరు చేస్తున్నారు, దాంట్లో ఇబ్బంది ఏమీ లేదు. సో అలాగే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఇప్పుడు పాపం పెట్టి బేడా సర్దుకుని నలభై రోజుల టైము నలభై ఐదు రోజులు కానీ పరిగెత్తుకుని వెళ్ళిపోతే పూర్తిగా లాస్ అయిపోయి నష్టపోయి మళ్ళీ నెత్తిని దుప్పటేసుకుని సింగేసుకుని వచ్చి ఏడిసేది నువ్వే.
సో నీకు ఎలా చదవాలి, ఏ విధంగా చదవాలన్నది నీకు తెలియాలి. ఎన్నిసార్లు నీ నీవు ఎంతకాలం మట్టుకు నువ్వు కోచింగ్లకి వెళ్తావు, ఎంతకాలం మట్టుకు నువ్వు కోచింగ్లకి వెళ్ళి లక్షల రూపాయలు వేల రూపాయలు నువ్వు ఖర్చు పెడతావు. ఇంకా నువ్వు మారలేదంటే కనుక నేను ఎవ్వడూ మార్చడం నీ తరం కాదు. ఇంకొక విషయం ఏంటంటే మన గ్రూప్లో ఎస్ఏపి వాళ్ళకి కూడా చక్కగా అద్భుతంగా వాళ్ళకి అద్భుతంగా అయితే కనుక స్టార్ట్ చేశాను. అది వాళ్ళ ఇష్టం, ఎవరు జాయిన్ అయితే వాళ్ళు. ఆల్రెడీ జాయిన్ అయినటువంటి వాళ్ళకైతే కనుక చక్కగా ప్రాక్టీస్ అయితే అద్భుతంగా జరుగుతుంది. ఈరోజు ప్రాక్టీస్ మామూలే అండి. అది ఎస్జిటి ఎస్సీ అందరికీ Telugu grammar, English grammar, psychology everyday జరుగుతాయి. కంటెంట్లు కామన్, సిలబస్ ఇచ్చేసా, షెడ్యూల్ ఇచ్చేసా, చదివిస్తున్నా. ఓకేనండి, ప్రాక్టీసులు చక్కగా ఉంటాయి. Thank you.